Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే మార్నింగ్ వ్యూ అనమాట. సో దీపారాధన అంతా అయిపోయింది. ఇంకా మా వారే చేసేస్తారనమాట దీపారాధన మార్నింగ్. సో తనైతే డ్యూటీ వెళ్ళిపోయారు. పింకీ అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే టిఫిన్స్ గట్రా లేకుండా డైరెక్ట్ భోజనం చేసేసి అయితే వెళ్తున్నాను అనమాట షాప్కి. సో ఈరోజు నేను ఏం బ్లౌజ్ కుడతాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే వెళ్ళంగానే ఇది నైటే ఫ్రేమ్ సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అంటే ఎప్పుడైనా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయంటే నైటే ఫ్రేమ్ సెట్ చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ వెళ్ళంగానే చక్కగా స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో అందుకని వెళ్ళంగానే ఫస్ట్ అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. డిజైన్ చాలా బాగుంది కదా. యాక్చువల్గా అయితే ఇది నెట్ పైన వేయాల్సింది. సో వాళ్ళు నెట్ వద్దన్నారనమాట. ఇంకా నెట్ అవాయిడ్ చేసేసాను. సో డైరెక్ట్ క్లాత్ పైన వేసేయమన్నారు. ఇంకా ఇది మనమే స్టిచ్ చేయాల్సి ఉంది. ఇది మహారాష్ట్రకు వెళ్ళాలన్నమాట. అంటే సెల్లో వాళ్ళు శారీ పిక్ పంపించారు. ఇంకా దాన్ని చూసి నేను కలర్ కాంబినేషన్ అయితే సెట్ చేశాను. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉందన్నమాట. నీట్గా వస్తుంది వర్క్ కూడా. సో కొన్ని కొన్ని వర్క్స్ ఏమవుతాయి అంటే థ్రెడ్స్ తెగడము చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఇంతకుముందు వీడియోలో ఈ శారీకి క్లాత్ తెచ్చుకున్నా అని చెప్పాను కదా. సో ఇంకా ఈ క్లాత్ స్టిచ్ చేసేసాను అనమాట. బ్లౌజు చాలా బాగా వచ్చింది. హై నెక్, కాలర్ నెక్, ముందైతే స్టార్ నెక్ పెట్టేసుకున్నాను. సో ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఆ శారీకే కాకుండా ఇంకా వేరే శారీకి కూడా సెట్ అవుతుంది కదా. బ్యాక్ అయితే డైమండ్ షేప్ ఇచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇట్లాంటి బ్లౌజెస్ అంటే చాలా ఇష్టము. హై నెక్, ఫుల్ హ్యాండ్స్ అంటే బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా భలే సెట్ అయింది. సో ఇంకొకటి అయితే కంప్యూటర్ వర్క్ అనమాట. ఇలా రెడ్ కలర్ వచ్చింది. ఇది కృష్ణ గ్రీన్ కలర్ కాదండి, కొంచెం లైట్ కలరు, కానీ అలా కనిపిస్తుంది. డిస్టెంబర్ గ్రీన్ అంటారు కదా, సో ఆ కలరు. సో లైన్ డిజైన్ వేశాను. చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇంకా ఒక్కొక్క బ్లౌజ్ ఏంటంటే శారీకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. కొన్ని కొన్ని బ్లౌజులు ఏంటంటే ఇంకా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి. అందుకోసమనే శారీ ఒక హ్యాండ్ అంటే మనం కంప్యూటర్ పైన పెట్టిన తర్వాత ఒక హ్యాండ్ అయ్యేంత వరకు కూడా టెన్షన్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే థ్రెడ్ తెగింది, ఇంకా పెట్టేస్తున్నాను. మనం వీడియో తీస్తుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని. సో ఇంకా ఇక్కడైతే థ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి బాబిన్ అయిపోతుంది, ఒక్కొక్కసారి థ్రెడ్ తెగుతుంది.
అలా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. ఒక డిజైన్ అయ్యే లోపల చాలాసార్లు లేవాల్సి వస్తుంది అన్నమాట మిషన్ మీద నుండి. సో ఇటు స్టిచ్చింగ్ సరిగ్గా అవ్వదు, అటు డిజైన్ అయిపోదన్నమాట. అందుకోసం సో ఈరోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో అయితే మీతో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే థ్రెడ్ అయితే తెగితే థ్రెడ్ అయితే పెడుతున్నాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. సో ఆ డిజైన్ అయిన తర్వాత కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా, అంటే పూర్తి వీడియో తీయడం అంటే చాలా కష్టం అనమాట. ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ డిజైన్ అయిపోయిన వెంటనే ఇది పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఎట్టంటే బెల్లంపల్లి సైడ్ వెళ్ళాల్సి ఉంది. సో అది కూడా అర్జెంటే. ఇంకా ఇక్కడైతే నేను ఇంతకుముందు వీడియోలో కట్ వర్క్ చేశాను కదా, సో ఆ వర్క్ని అయితే స్టిచ్ చేయబోతున్నాను. మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట వైలెట్ దానిపైన. సో స్టిచ్చింగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, కానీ చాలా బోరింగ్గా అనిపిస్తుంది చాలామందికి. ఎవరికైనా కావాలి కంపల్సరీ అని చెప్పండి, నేనైతే తప్పకుండా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఫాస్ట్గా అయిపోయేలాగా, ఈజీగా అయిపోయేలాగా నేనైతే మీకు కటింగ్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోస్లో అంటే ఫస్ట్లో నేను కటింగ్ వీడియోసే ఎక్కువ చేశాను. సో తర్వాత తర్వాత మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ షేర్ చేశాను, లైఫ్ స్టైల్ వీడియోస్ అన్నీ. సో డిజైన్ అయితే ఇదనమాట, కట్ వర్క్ వచ్చింది. ఆ మధ్యలో బార్డర్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్లో అయితే దాదాపుగా నేను ఒక 20-30 కుట్టుంటాను అనమాట. సో మనకు మిషన్ రాకముందు కూడా ఇవి చాలా కుట్టుంటాను. 5.5 ఉందన్నమాట మిడిల్లో. సో దాన్ని అయితే నేను సెట్ చేసి కుట్టాలి. 10.5 అలా బ్యాక్ ఉంది. అంటే ఫస్ట్ మనం మెజర్మెంట్స్ తీసుకోగానే ఇక్కడ మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలన్నమాట కంపల్సరిగా. మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎంత ఇంపార్టెంటో వర్క్ మెజర్మెంట్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మనం కంప్యూటర్ అయితే మెజర్మెంట్స్ ఇచ్చి తీసుకుంటాం కదా, సో ఇదేమో అలా కాదు కదా. సో మనం వేసిన, ఇప్పుడు నేను వేస్తున్నా కాబట్టి ఓకే, మనం వేయకుండా వేరే వాళ్ళ దగ్గర ఇచ్చినప్పుడు కూడా మెజర్మెంట్స్ అనేటివి సరిగ్గా సెట్ కావు. అందుకే మనం సెట్ చేసుకోవాలన్నమాట. కొంతమందికి హై నెక్ కావాలంటారు, కొంతమందికి షార్ట్ కావాలంటారు. సో వాళ్ళ బ్లౌజ్ని బట్టి అయితే ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇంక ఇక్కడైతే నేను నెక్ కట్ చేయట్లేదన్నమాట. సో 2.5కి మార్కింగ్ ఇచ్చేసి ఇంకా కట్ చేస్తున్నాను.
ఎప్పుడు కూడా కంప్యూటర్ వర్క్కి బ్లౌజ్కి సారీ కంప్యూటర్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఏమంటారు నెక్ మాత్రం కట్ చేసుకోకూడదు, డైరెక్ట్ స్టిచ్చింగ్ టైంలోనే సెట్ చేసుకోవాలన్నమాట. సో ఫ్రంట్ కూడా అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా మనము ముందుగానే నెక్స్ అయితే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే అస్సలు సెట్ అవ్వమన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఫ్రంట్కి అయితే నెక్ కట్ చేయలేదు, ఓన్లీ డ్రాప్ అంటే మార్కింగ్ ఇచ్చేసి వదిలేసాను అనమాట. ఇలా బ్యాక్ కూడాను. ఇంకా ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా, ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటాను అనమాట. సో క్లాత్ తీసేసుకొని ఇంకా మెజర్మెంట్స్ అంటే తను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమనింది అనమాట. అండ్ వర్క్ కూడా 11 ఇంచెస్ ఉంది. సో దాన్ని చూసి దాన్ని బేస్ చేసుకొని ఇంకా కట్ వర్క్ కాబట్టి కొంచెం ఎక్కువనే ఉంచుకోవాలి, ఎందుకంటే మన కటింగ్లో ఎక్కువ పోతుంది అనమాట. నార్మల్ కటింగ్కి కట్ వర్క్ దానికి కొంచెం ఎక్స్ట్రా అంటే ఒక హాఫ్ ఇంచ్ పర్లేదు, ఏం కాదు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను కట్ వర్క్ ఎలా స్టిచ్ చేయాలి అనేది చాలామంది అడుగుతారనమాట నా దగ్గరే. ఇంకా ఇక్కడైతే వర్క్ నడుస్తుంది అని అయితే చూపిస్తున్నాను. ఇంకా అక్కడ వర్క్ నడుస్తుంది, ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను అనేసి చూపిస్తున్నాను అనమాట. సో అక్కయ్య కట్ వర్క్ ఎలా కుట్టడం అనేసి నా దగ్గరికి వచ్చి అడుగుతారనమాట. సో నేను చెప్పను అన్నది ఏం లేదు, వాళ్ళకి సజెషన్ ఇస్తూ ఉంటాను ఏది అడిగినా కూడా. సో ఇక్కడైతే వర్క్ పూర్తి అయిపోయింది, చాలా బాగుంది కదా. సో డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్, శారీ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. Sky blue colour sari and అక్కడ ఇచ్చిన ఇంకో బ్లూ కలర్ది బార్డర్ అనమాట. సో నీలి కలర్ అంటారు కదా, సో ఆ బార్డర్కి స్కై బ్లూ కలర్ పైన పింక్ డాట్స్ వచ్చినాయి. సో వాళ్ళు చాలా కాంట్రాస్ట్గా పింక్ బ్లౌజ్ వేస్తా అన్నారు. సో ఒకవేళ కుదిరితే శారీ పిక్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో ఇంకా ఇక్కడ ఫ్రేమ్ అయితే తీసేస్తున్నాను అనమాట. ఇంకా హ్యాండ్స్ పెట్టాలి. సో నెక్ అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ వేయాల్సింది కానీ ఇంకా అక్కడే వేయట్లేదు. సో వాళ్ళు చాలా హైట్ ఉన్నారనమాట, అక్కడే సరిపోతుంది వాళ్ళకి. ఇంకా అందుకోసమని వేరే చోట వేస్తా, లేకపోతే ఇక్కడే వేస్తుంటాను అనమాట ఫ్రంట్ కూడా. సో ఇంకా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ వేసేస్తాను. హ్యాండ్స్ వేసేసిన తర్వాత ఇంకా మార్కింగ్ ఇచ్చేసుకొని ఫ్రంట్ వేస్తా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా, చాలా నీట్గా ఉంది. ఇంకా డాట్స్ వేయాల్సింది, డాట్స్ వేయలేదనమాట. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ డాట్స్ వేస్తాను. ఇంకా నేను అనుకోకుండా తీసాను. సో మళ్ళీ షాప్కి వెళ్ళామన్నమాట. ఏంటంటే అర్జెంట్, ఇప్పుడు ఆ వర్క్ అయిపోగానే ఇంకొకటి అర్జెంట్ వర్క్ వచ్చింది. సో అది వేసియాలి. సో అందుకోసమనే ఒక 5 క్లాత్స్ అవసరం ఉంటే క్లాత్స్ తేయడానికి వెళ్ళాను. ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు వెళ్ళాలి. సో ఇంక ఇక్కడైతే షాప్ అంతా కూడా మా వారు చూపిస్తున్నారు చూడండి. ఇంకా ఈ షాప్లో అయితే నేను వెరైటీగా రీల్స్ పెట్టుకోవడానికైతే ఒక బాక్స్ చూసానమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటాను, ఎవరికైనా యూజ్గా అనిపిస్తుంది అనుకుంటున్నాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారిని అయితే ఇలా చేయించమని అయితే అడుగుతున్నాను.
రీల్స్ బాక్స్ బాగుంది కదా, ఇది బాగుందిగా, ఇది కాదు చూడు 1 2 3 4 5 6 ఇలా బాగుంది కదా. ఇందులో ఎన్ని పడుతున్నాయి?
6 బాక్సులు పడతాయి, 600 వేలు.
100 ఒక దాంట్లో? ఏ ఎక్కువ పడతాయి కదా. ఇది బాగుంది కదా, మంచిగా ఉంది. మా ఆయన నాకు ఇట్లాంటి చేయించుతా అంటుండు, అందుకే ఇది
ये लहंगा और लाइनिंग दो, थोड़ा जल्दी दो ना।
ఇది నచ్చింది నాకు. కలిసినాయా?
మూడు
డుమ్ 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 డుమ్. అప్పుడే
पूरा पैकेट ही देना पड़ता है, खुला देना, पूरा नहीं वाइट है भी नहीं होता।
पूरा पैकेट। అయ్యో
హలో చెప్పండి. అవునండి.
देखो ना भाई, आपके पास स्टॉक नहीं है वाइट वाला।
వైట్
అది థిక్ ఉంది, ఇది లైట్ ఉంది, అంతే ఏం కాదులే.
మెరూన్ కావాలి, మెరూన్
లేదండి, అవసరం లేదు నాకు. చెప్తే ఇంతకుముందు కూడా.
ఫిక్స్ అయింది.
ఓకే, పర్ఫెక్ట్ అయింది,
బాగా.
బాగానే ఉంది.
ఇంకా క్లాత్స్ తీసుకొని అయితే షాప్కి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. ఒక్కొక్క రోజు ఇలా ఉంటుందన్నమాట. సో స్టిచ్చింగ్ మధ్యలో కూడా వెళ్ళి క్లాత్స్ తెచ్చుకోవాలి తప్పదు, ఎందుకంటే మా వారు టైంకి ఉండరు కదా. సో అందుకోసం అనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఆఫీస్ వెళ్ళిపోతారు, మళ్ళీ నేను ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అందుకే గ్యాప్లో ఎప్పుడు వస్తే అప్పుడు నేను తీసుకొచ్చుకుంటాను అనమాట, ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా. సో ఇప్పుడైతే మనకు ఒకటి అవసరం, అర్జెంటుగా అవసరం ఉంటే. ఇంకా చూడండి కట్ వర్క్ అయితే ఎలా స్టిచ్ చేస్తున్నానో. సో నిదానంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. అసలైతే మనం ఆ కార్నర్స్ దగ్గర జిగ్జాగ్ లాగా వేసుకోవాలి, అంటే వెనక్కి ముందుకు అనాలన్నమాట. సో నేను ఫోన్ పట్టుకొని వేస్తున్నాను కదా, ఇంకా నాకు అలవాటు కాబట్టి ఓకే. ఇంకా కొత్తగా స్టిచ్ చేస్తున్న వాళ్ళైతే నిదానంగా కుట్టు వేసుకోండి. సో చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే కట్ చేస్తున్నాను. మధ్యలో ఇట్లా కటింగ్ దగ్గర అయితే వి షేప్ లాగా కట్ చేసుకోవాలి. సో నిదానంగా కట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే క్లాత్ కట్ అయిపోతుంది, అక్కడ మనం కుట్టు వేయకుండా అయిపోతుంది అనమాట. సో కొంచెం ముందుగానే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కట్ వర్క్ చూసినప్పుడు ఎప్పుడు కుడతానో ఎలా కుడతానో అని చాలా భయంగా అనిపిస్తుంది. సేమ్ టు సేమ్ నాకు కూడా అలా అనిపించింది అనమాట. సో కొత్తగా కుట్టే వాళ్ళకైతే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. నిదానంగా కుట్టండి, ఒక్కరోజు పట్టినా పర్లేదు, ఎందుకంటే మనం కొత్తగా కుడుతున్నాం కాబట్టి ఒక రోజు పట్టినా పర్లేదు. ప్రయత్నం అయితే మానకండి. సో చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. ఒక హ్యాండ్ కుట్టామనుకోండి ఇంకొక హ్యాండ్కి అయితే భయం ఉండదు. సో చూస్తున్నారు కదా, ఇంకా ఈ గ్యాప్లో కట్ కట్గా చేస్తూ కట్ చేస్తున్నాను అనమాట. వి షేప్ లాగా కట్ చేశాను అనమాట, ఎందుకంటే ఆ గ్యాప్స్లో క్లాత్ రాకూడదు, వస్తే ఇట్లా మలగదనమాట. ఏమంటారు, ఇంకా నేను ఇట్లా మలిచినప్పుడు చూపిస్తాను. సో ఇలా వి షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అక్కడ క్లాత్ అడ్డు రాదనమాట. సో అదే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇంక ఇట్లా పల్టాయించుకోవాలి జాగ్రత్తగా. సో కుట్టు ఊడిపోతుంది అనమాట ఆ కార్నర్స్ దగ్గర. మనం కట్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా కట్ చేసుకొని పల్టాయించేసుకోవాలి. ఇంకా నేనైతే చెమ్కి ఫస్ట్ అతికించను అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అతికిస్తాను. ఇంకా వేరే వాళ్ళైతే అంటే ఇప్పుడు డిఫరెంట్ బోటెక్ వాళ్ళకైతే మేము ఫస్టే అతికిచ్చిస్తాం కదా, సో అప్పుడు వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. అక్కడ స్టోన్స్ అన్నీ తీసేసి స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. ఇంకా మగ్గం వర్క్ కుట్టినప్పుడు కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఎలా స్టిచ్ చేస్తాను అనేది. సో మెల్లగా ఇక్కడ చిన్న స్క్రూ డ్రైవర్తో అయితే సెట్ చేసుకుంటూ చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చింది చూసారా. సెట్ చేసుకుంటూ ఇంకా మధ్యలో లైన్ ఉంది కదా, ఆ లైన్ పైన ఒక కుట్టు వేస్తానన్నమాట. సో పూర్తిగా కుట్టిన తర్వాత ఎలా ఉంది చూసారా, ఎంత నీట్గా వచ్చింది. ఇంకా ఐరన్ చేస్తే అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇంకా నేను స్టిచ్చింగ్ చేయడం చూపిస్తున్నాను కాబట్టి చేయట్లేదన్నమాట. సో నేను తర్వాత ఐరన్ చేసేసుకుంటాను తప్పకుండా. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని అంటే స్టోరేజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.